ఏదో మాట్లాడాలన్నావు?
స్ట్రైట్ గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు చాలు.
యా,
అంత బిల్డప్ ఇవ్వకు పెద్ద హీరోలాగా. నువ్వు నాతో అబద్ధం ఆడావు, పెళ్లి కాకపోయినా పెళ్ళైందని చెప్పావు.
అది చాలా చిన్న మ్యాటర్, లైట్ తీసుకో.
ఏ, అది నాకు చాలా పెద్ద మ్యాటర్. నువ్వు నా దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసే నాకు క్లోజ్ అయ్యావు.
హలో, నా గురించి ఏదో స్క్రిప్ట్ రాసేసుకుంటున్నట్టున్నావు, కొంచెం కూల్. నేను నీ ఫ్లాట్లో ఎంటర్ అయిందే పెళ్ళైన వాళ్ళ, ఇక నీతో క్లోజ్నెస్ అంటావా? ఏదో హెల్ప్ చేయమని అడిగావు, ఫ్రెండ్లీగా చేశా అంతే.
నేను నమ్మను. మీ అబ్బాయిలకి అసలు ఫ్రెండ్షిప్పే ఉండదు. ఫ్రెండ్షిప్ అని స్టార్ట్ చేసి చివరికి లవ్ దగ్గర ఆగుతారు.
వాట్ లవ్వా? ఒక పెళ్లి కాని ఎదవెవడైనా అమ్మాయిలకి పెళ్ళయిందని చెప్తాడా? అలా చెప్తే పొద్దున్న ఎవరితైనా ఆడి జోలికి వస్తుందా? పెళ్లి కాకపోయినా పెళ్ళయింది అని చెప్తున్నానంటే నీ తొక్కలో ఫ్లాట్ కోసం కాదు. ఆరు సంవత్సరాల నుంచి దేన్ని చూసినా నా దగ్గర డబ్బులున్నాయి కదా అని వాడు, దేనికి నిజమైన ప్రేమ లేదు. అందుకే అలా చెప్పా, ఇలా దొబ్బులు తింటున్నా.
సరే, తప్పుగా అనుకోకు. నేను ఇప్పటి వరకు బాయ్స్తో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల ఎవరిని నమ్మలేకపోతున్నాను. నాకు నీ మీద మంచి ఒపీనియనే ఉంది. అలా అని నువ్వు కూడా లవ్ అంటే మాత్రం నేను తట్టుకోలేను.
తల్లి, నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు. కోటి రూపాయలు తెచ్చి ఇక్కడ పెట్టి నన్ను ప్రేమించు అన్నా ప్రేమించను, ఓకేనా?
ప్రామిస్?
నీ మీద నా అంతటి నేనుగా నీకు I love you అని చెప్పను.
మరైతే మన రిలేషన్షిప్ పేరేంటి? ఫ్రెండ్స్ కాదు, లవర్స్ కాదు, మరింకేంటి?
Blind relationship.
Blind రిలేషన్షిప్పా?
ఏదో సినిమాలో విన్నాలే.
అదిగదిగో అడుగుల సడి కలిసిన ప్రతి నిమిషం, మదిగదిలో మొదలైనది తొలి ప్రేమల కథనం.
ఆహా,
అబ్బా, ఎంత రిలాక్స్గా ఉందో తెలుసా ఇప్పుడు.
ఏంట్రా ఇంత హ్యాపీగా ఉన్నావంటే లవ్ కన్ఫర్మ్ చేసి ఉంటుంది.
అదేం లేదురా, మా ఇద్దరి మధ్య లవ్, ఫ్రెండ్షిప్ ఎలాంటి రిలేషన్షిప్ లేదని ఒక కంక్లూజన్కి వచ్చాం.
ఏంట్రా సగం సినిమా అయిన తర్వాత మంచి సీన్ పడితే నువ్వు తీసుకున్న డిసిషన్ ఇదా? నాకు నచ్చలా.
నీకు నచ్చేదేంట్రా, ఆడియన్స్కి నచ్చుద్ది, నువ్వు విను. ఇప్పుడు మాకు ఒకరి మీద ఒకరికి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. లైఫ్లో ఒక కొత్త రిలేషన్షిప్లో ఉంటాం.
కొత్త రిలేషన్షిప్ అంటే ఇప్పుడు విదేశీ పద్ధతుల్లో డేటింగు బ్యాటింగు లాంటివా?
రే, కళ్ళు పోతాయి నా కొడక. శ్రేయాని ఎట్టి పరిస్థితుల్లో ప్రేమించను అని మాటిచ్చొచ్చా, పొరపాటును కూడా ఆ దృష్టితో చూడను.
నీది హండ్రెడ్ పర్సెంట్ లవ్వే. నీ మనసులో ఉన్న లవ్ బయటపడ్డానికి సినిమాలో ఒక మంచి సీన్ పడితే చాలు, అదే బయటకు వస్తుంది. మంచి టాక్ వచ్చే సినిమాని చెడగొట్టకు, వెళ్ళి I love you చెప్పు.
ఆపరా నీ సినిమా భాష. నువ్వు పని కానిచ్చుకొని త్వరగా రా, పిన్నింటికి వెళ్ళాలి.
హాయ్ రాజీ.
ఏంటే కాలేజ్కి వెళ్ళలేదా? పిన్నేది?
చెప్పవే, మేము వెళ్ళేది కాలేజీకి కాదు సినిమాలకి షికార్లకని వాడితో కూడా చెప్పు.
ఏమైంది? ఏంటి పిన్ని?
ఏం చెప్పమంటావురా, కిందటి నెలలో ఉంగరం పోయింది అంది. పోనీలే అనుకున్నా. డబ్బులేమో విపరీతంగా ఖర్చు పెడుతుంది, సర్లే అని సర్దుకున్నా. సడన్ గా గొలుసు పోయింది అంది, నిన్నేమో గాజులు అంది. అసలు ఇవన్నీ నిజంగానే పోతున్నాయా లేకపోతే ఎవడింటికైనా పోతున్నాయా? నాకైతే అర్థం కావడం లేదురా. ఈ విషయాలన్నీ మీ బాబాయ్కి తెలియకముందే అసలు అవన్నీ ఏమైపోతున్నాయి దాన్ని అడిగి తెలుసుకోరా. ఏంటే కొడతావా? కొట్టవే, కొట్టు. ఏదో సెల్లో నువ్వుని ఇరవై నాలుగు గంటలు ఫోన్లు మెసేజ్లుని, ఏదన్నా అంటే మాత్రం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటావు. ఈ ఫ్రెండ్స్ నాశనం అయిపోను. బాగు చేయడానికి ఫ్రెండ్స్ కావాలి గాని చెడగొట్టడానికి కాదు. ఆపేహ, చెప్తుంటే వినపడదా?
పిన్ని నువ్వాగు. ఏ నువ్వు రావే. చెప్పవే, ఎవరతను?
యాదారామ్ అని టీటీలో జాబ్ చేస్తున్నాడు.
అంటే తినడం తిరగడమా?
తన టాలెంట్కి యుఎస్ఏ కరెక్ట్ అని జాబ్ మానేశాడు.
మానేశాడా బయటికి తోసేశారా?
అందుకే సిక్స్ మంత్స్ నుంచి మొత్తం మెయింటెనెన్స్ అంతా నేనే చూసుకుంటున్నాను.
ఏంటి అర్థం కాలా?
పదిహేను వేలేమో రూమ్ రెంట్కి ఇస్తున్నాను, పదివేలేమో పై ఖర్చులకి ఇస్తున్నాను. చెన్నైకి వీసాకెళ్ళిన ప్రతిసారి చెవిదుద్దులు, గాజులు, గొలుసు ఏదో ఒకటి తీసుకెళ్తూ ఉంటాడు పాపం.
ప్రతిసారి అంటున్నావు, వీసాకి ఎన్నిసార్లు వెళ్తారు తెలుసా నీకు?
ఏమో యుఎస్ వెళ్ళగానే నన్ను తీసుకెళ్తా అన్నాడు.
ఓ పిచ్చిదానా, వాడు యుఎస్ నడ్డు పెట్టుకొని నిన్ను ఊడ్చేస్తున్నాడు.
నా ఇమాజినేషన్ కరెక్ట్ అయితే వాడి టైంకి మంచి ఫిగర్తో బ్రేక్ డాన్స్ చేస్తుంటాడు.
నా యాద అలాంటోడేం కాదు, జెంటిల్మెన్.
అబ్బా, ఆడి జెంటిల్ మ్యాన్ కాదే, పెద్ద బ్యాట్స్మెన్.
మా ఫ్రెండ్స్ అందరూ ఎవరి బాయ్ ఫ్రెండ్స్ని వాళ్లే చూసుకుంటారు. నేను ఇంకా లక్షన్నరే పెట్టింది, ఒక్కొక్కటైతే ఐదారు దాకా పెడతాయి.
లక్ష పెడతారే పెడతారు, పెట్టించుకున్నాడు ఉంటే ఎంతైనా పెడతారు. ముందు ఆ ఎదకు ఫోన్ చేయమను.
ఎదవ కాదు, యాదా.
ఎవడో ఒకళ్ళే, ముందు ఫోన్ కలుపు.
హలో యాదా,
బంగారం.
స్పీకర్ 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 అని
ఒకసారి మా కాలనీ పార్క్కి రావా అర్జెంట్గా?
సారీ రా, బండిలో పెట్రోల్ లేదు. ఈ నెల నువ్వు ఇవ్వలేదుగా. నువ్వే మన నాచుకొచ్చే వచ్చేటప్పుడు జిమ్ ఫీజు కూడా. బంగారం, ఆ చేత్తోటి తినడానికి ఏమైనా?
తింటావు తింటావు.
ఓకే బంగారం, thank you.
చూసారా, బంగారం అంటున్నాడు నన్ను.
అంటాడే అంటాడు, బంగారం కాకపోతే లక్ష్మీదేవి అంటాడు. వరాలు ఇస్తున్నావు కదా, పదా ఆడి సంగతి చూద్దాం.
యాదారాం గాడు ఉండేది ఈడేనారా?
వాడి కోసమే వచ్చింది. ఇది స్కూటీ పెప్ అమ్మేసింది.
మీరు యాదాకి బాధితులేనా? చూడు, నా యాదా నా యాదా అంటున్నావు, వీడు చాలా మందికి యాదా.
నడు అని సంగతి చూద్దాం రా.